ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో చాలా విలక్షణమైన ఓటర్లు. అయితే ఒకసారి గెలిపించిన వాళ్ళకి మళ్ళీ కూడా ఇక్కడ గెలిపించడం ఒక నానుడైతే ఉంది. అయితే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్లో జనసేన పార్టీకి సంబంధించి bolisetty srinivas గారికి ఇచ్చారు. అయితే bolisetty srinivas గారు మనతో పాటు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. అయితే జనసేనకు సంబంధించి మీకు ఇప్పుడు సీట్ అయితే ఖరారు చేశారు. అయితే ప్రజల్లోకి ఎలా వెళ్ళబోతున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ రాష్ట్రంలో జరిగే అవినీతి మీద యుద్ధం చేసే ప్రయత్నం, రాష్ట్ర ముఖ్యమంత్రి పేద ప్రజల నుంచి లిక్కర్లో దోసుకునే డబ్బు గురించి కానీ, మధ్యతరగతి కుటుంబాల నుంచి ఇసుకలో దోసుకునే డబ్బు కానీ, ఖనిజాలు అమ్ముకున్న డబ్బు కానీ, మరి ఇవన్నీ కూడా కరెంటు బిల్లులు పెరిగినాయి, నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగినాయి, ఎవరికి ఇబ్బ అన్నీ అందరూ ఇబ్బందులు ఉన్నారు, యువతకు ఉద్యోగం లేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వలేదు, రాజధాని నగరం లేదు. ఇంతకన్నా ఏం చెప్పమంటారు? వంద ఉన్నాయి చెప్పడానికి. విశాఖ ఉక్కుని ఒక సెంటిమెంట్, విశాఖ ఉక్కు అంటే ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేస్తే వచ్చింది. అలాంటిది అమ్మేస్తున్న మాట్లాడినటువంటి పరిస్థితి. ప్రత్యేక హోదా అనేది విభజన చట్టంలో ఉన్నదానికి అడగని పరిస్థితి. మరి ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే రాష్ట్రం ఇంకా నాశనం అయిపోద్ది. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రిని మార్చే విధంగా మీరందరూ ఓటింగ్ చేయాలి. రెండోది ఏంటంటే, ఇవాళ ఇవాళ ఏ ఓటర్లు అయితే మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలని వాలంటీర్ ద్వారా అనుకుంటున్నారో, నేను ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, వాలంటీర్ ఇచ్చి డబ్బు అంతా కూడా గవర్నమెంట్ డబ్బు కింద లెక్క.
తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి
అంటే వాలంటీర్ అంటే గవర్నమెంట్ సర్వెంట్. ఐదు వేలు తీసుకున్నా మూడు వేలు తీసుకున్నా గవర్నమెంట్ డబ్బు అతను జీతంగా తీసుకున్నాడు. జీతంగా తీసుకొచ్చిన డబ్బు ఆ డబ్బు వాలంటీర్ ద్వారా పంచి అని అనుకున్నప్పుడు ఆ డబ్బు కూడా ప్రభుత్వం సొమ్మే కదా. అది ప్రభుత్వ సొమ్ముగా పరిగణించమని ప్రజలను కోరుతా ఉన్నాను నేను. దట్ నా నా డిమాండ్ అది. ఎందుకంటే వాలంటీర్ అనేవాడు గవర్నమెంట్ సర్వెంట్ అని మీరే చెప్తున్నారు. గవర్నమెంట్ సర్వెంట్ డబ్బు ప్రైవేట్ వాడు డబ్బు పట్టుకెళ్ళి ఇవ్వడు కదా, ప్రైవేట్ వాడు పంచరు కదా డబ్బులు. అది రాజకీయ లబ్ధి కోసమే జరుగుతుందనే విషయాన్ని తెలుసుకోండి. ఇవాళ మళ్ళీ మీకు వెయ్యి రెండు వేలు ఇచ్చి ఇంకొక ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని లూటీ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని సాగనంపే రోజులు దగ్గరికి వచ్చాయని కూడా నేను తెలియజేస్తున్నాను.
తాడేపల్లిగూడెం నియోజకవర్గం సంబంధించి అభివృద్ధి చేశానని చెప్పి కూడా మంత్రి గారు చెప్తున్న పరిస్థితి ఉంది. అది ఎలా చూడాలంటారు?
అవినీతి చేశాడు, అభివృద్ధి ఆయన పొరపాటున అని ఉంటాడు. అభివృద్ధికి అవినీతికి తేడా తెలియని వ్యక్తి కొట్టు సత్యనారాయణ గారు. ఎందుకంటే ఇవాళ ఎక్కడా కూడా ఒక శంకుస్థాపన కానీ ఒక రోడ్డు కానీ, ఇదివరకు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నేను శాంక్షన్ చేస్తే దాన్ని కూడా ఓపెన్ చేయలేని దుస్థితి. అతను ఏదైతే ఓపెన్ చేయించిన యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందో దాన్ని కూడా పూర్తి చేయలేని అసమర్థుడు. సెకండ్ ఫ్లైఓవర్ కట్టించి దానికి రోడ్డు కూడా వేసుకోలేనటువంటి అసమర్థుడు. అతను ఏం చేశాడు? దాంట్లో కమిషన్లు తీసుకున్నాడు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కమిషన్ తీసుకున్నాడు, సెకండ్ ఫ్లైఓవర్లో కమిషన్ తీసుకున్నాడు, వాటితో ఇల్లు నిర్మించుకున్నారు తప్ప ఈ ఈ ఊరికి ఒరిగింది ఏం లేదు. ఆయన వచ్చిన తర్వాత
టీడీపీ జనసేన అలయన్స్లో వలవల బాబ్జీ గారికి టికెట్ ఇవ్వకపోవడం వల్ల కొంత క్యాడర్ అసహనంతో ఉన్నారని చెప్తున్నారు కదా సార్. వాళ్ళతో మీ అందరూ కూడా కలిసి ప్రయాణం చేస్తున్నారా లేదంటారు?
నూటికి నూరు శాతం, ఒకళ్ళు కూడా కాదు, వంద మంది ఉంటే వంద మంది కూడా జనసేన పార్టీతో కలిపి ప్రయాణం చేస్తానని చెప్పి ఇప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది.
ప్రజల్లో ఎటువంటి స్పందన ఉంది సార్? జనసేన తరపున మీరు ఇప్పటికే కూడా ప్రచారం మొదలుపెట్టిన పరిస్థితి ఉంది. ప్రజల్లోకి వెళ్తుంటే ఎలాంటి స్పందన ఉందండి?
నా నేను చెప్తే నేను నెగ్గుతానంటే మీకు అసహ్యంగా ఉంటుంది కాబట్టి మీరు అడిగి తెలుసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
మొత్తం మీద చూసుకుంటే తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి కూడా bolisetty srinivas గారు భారీ మెజారిటీతో గెలుపొందుతానని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, mega nine TV, Tadepalligudem నుంచి.